అలాగే దేవుడు నిన్ను మనల్ని, మనం ఎలా ఉన్నా, కాలంలో ఉన్నా, పొరపాటు చేసినా, తప్పులు చేసినా, ఆయన మన విలువ మాత్రము ఎప్పటికీ తక్కువ చేయడనమాట. హల్లెలూయా. మనుషులు తక్కువ చూస్తారు, డబ్బు లేదని తక్కువ చూస్తారు, ఉద్యోగం లేదని తక్కువ చూస్తారు, అందం లేదని తక్కువ చూస్తారు. కానీ దేవుడు మాత్రం నిన్ను ఒకే రీతిగా ఒకే విలువతో చూస్తున్నాడని మనము జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. హల్లెలూయా. కాబట్టి అంత విలువైన వాళ్ళగా దేవుడు మనం సృష్టించుకున్నాడు. కాబట్టి ఒక విలువ అందుకే మనం చూస్తున్నాము. చాలా సార్లు మనం వింటున్నాం తెలిసిన, తప్పిపోయిన కుమారుడు వెళ్ళిపోయి ధనమంతా పాడు చేసుకొని దూరం అయిపోయి బాగా భ్రష్టుడైపోయి దుర్వ్యాపారం చేసి అంతా పోయినా కూడా దేవుడు తండ్రి ఏం చేసినాడు? అతని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు అన్నమాట. ఎందుకు తెలిసిన, అతను వచ్చిన తర్వాత ఏం చేసినాడు? వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వెళ్ళి వాని మీద కనికరపడి ముద్దు పెట్టుకొని మరలా ఇంటికి తీసుకొచ్చినాడా? తీసుకొచ్చిన తర్వాత ఏం చేసినాడు? ఆ కుమారుని స్థానం అలాగే ఉందన్నమాట. హల్లెలూయా. కుమారుని స్థానం ఎవరికి ఇవ్వలేదు. తప్పిపోయిన కుమారుడు పోయినాడు కదా, వేరే వాడిని తెచ్చి పెడదాం అనుకోలేదు తండ్రి అనమాట. ఆ కుమారుని స్థానము అలాగే ఉంచిపెట్టి, ఎప్పుడైనా నా కుమారుడు తప్పకుండా నా దగ్గరికి వస్తాడు, వానికి అదే చెప్పులు కొన్ని కొత్త చెప్పులు ఉండాలి, అలాగే బంగారు ఉంగరం ఉండాలా, తర్వాత వస్త్రాలు ఉండాలని చెప్పి తండ్రి ముందుగానే అవి అలాగే పెట్టాడని ఈ తప్పిపోయిన కుమారుని స్థానము ఎవరికి ఇవ్వలేదు. అలాగే నీ స్థానము నా స్థానము దేవుడు ఎవరికి ఇవ్వడనమాట. మన స్థానం మనదే. దేవుడు మన దేవుని దృష్టిలో మన విలువ అంతే ఉంటుందన్నమాట. మనుషులు తక్కువ చూసినా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా తక్కువ చూడడు. ఆయన దృష్టిలో ఎప్పుడు కూడా మనము విలువైన వాళ్ళం అనమాట. హల్లెలూయా.